Welcome to R K nine T V news బులిటెన్ ముందుగా హెడ్లైన్స్. ప్రపంచ స్థాయి ఎక్స్పీరియం పార్క్ ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. రేపే ఇస్రో వందో ప్రయోగం, కౌంట్ డౌన్ షురు. చంద్రబాబు ప్రజాద్రోహం చేస్తున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా ప్రొద్దుటూరులో ప్రపంచ స్థాయి ఎకో ఫ్రెండ్లీ ఎక్నిపిరియం పార్క్ ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రముఖ సినీ నటుడు చిరంజీవి, ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నూట యాభై ఎకరాల్లో ఈ పార్క్ ను తీర్చిదిద్దారు. దీనిలో ఇరవై ఐదు వేల జాతుల మొక్కలు ఉన్నాయి. ఎనభై ఐదు దేశాల నుంచి దిగుమతి చేసుకున్న అరుదైన వృక్షాలు, చెట్లు ఉన్నాయి. ఎక్స్పీరియం పార్క్ లో లక్ష నుంచి మూడున్నర కోట్ల విలువ చేసే అరుదైన వృక్షాలను అందుబాటులో ఉంచారు. ఇప్పటికే పలు వృక్షాలను సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు కొనుగోలు చేశారు. రామ్దేవ్ ఆరున్నరేళ్ల పాటు శ్రమించి ఎక్స్పీరియం ను తీర్చిదిద్దారు. దీనిలో వివిధ ఆకృతుల్లో రాక్ గార్డెన్ ను సిద్ధం చేశారు. పదిహేను వందల మంది కూర్చునేలా ఎంపీ థియేటర్ ను ఏర్పాటు చేశారు. నూట యాభై కోట్ల విలువైన మొక్కలు, చెట్లు, వృక్షాలు కలిగిన ఏకైక పర్యాటక ప్రాంతంగా ఇది నిలిచింది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో రాకెట్ ప్రయోగానికి సర్వం సిద్ధం చేసింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన శ్రీహరికోటలోని షార్ నుంచి తన వందో ప్రయోగమైన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ను రోదసిలోకి పంపనుంది. దేశీయంగా రూపొందించిన ఈ క్రయోజెనిక్ రాకెట్ ద్వారా ఎన్వీఎస్ టూ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపనుంది. దీనికి సంబంధించిన కౌంట్ డౌన్ ను మంగళవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై మూడు నిమిషాలకు ప్రారంభించింది. ఇరవై ఏడు గంటల పాటు ఈ కౌంట్ డౌన్ కొనసాగనుంది. అంటే బుధవారం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు షార్లోని రెండో లాంచ్ ప్యాడ్ నుంచి రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది.
అధికారంలోకి రాకముందు అనేక మాటలు చెప్పి సూపర్ సిక్స్ అంటూ హామీలిచ్చి నేడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని ప్రజా ద్రోహానికి పాల్పడుతున్నారని వైసీపీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి వస్తే సంపద సృష్టిస్తానని చెబితే సంబరపడిన ప్రజలు ఎనిమిది నెలల పాలనలో ఆయన కొడుకు లోకేష్ కు వారి అనుచరులకు సంపద సృష్టిస్తున్నారని విమర్శించారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేసినటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలను నెరవేర్చటానికి ఏమాత్రము కూడా అనువైనటువంటి రీతిలో పరిస్థితులు లేవు. కనుక వృద్ధి రేటును పదహైదు శాతం పెంచిన తరువాత దానిని గురించి ఆలోచిస్తాను అని చెప్పటం ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే, ప్రపంచంలో ఎంతోమంది మోసగాళ్లను చూసి ఉంటాం, ఎంతోమంది వంచన చేసేటువంటి వాళ్లను చూసి ఉంటాం. కానీ ఒక ప్రజానాయకుడిగా ఉండి ప్రజలకు మేలు చేయటానికే కారణజన్ముడుగా జన్మించినాను అని తన అనుయాయుల చేత పొగిడించుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రజా వంచన అన్నింటికంటే చాలా దుర్మార్గమైనటువంటిది. నేను అధికారంలోకి వస్తే తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి, అన్నదాతలకు ఇరవై వేల రూపాయల సహాయం చేస్తానన్నటువంటి వ్యక్తి, ప్రతి సంవత్సరము నిరుద్యోగుడికి ప్రతి ఒక్కడికి కూడా మూడు వేల రూపాయల భృతి ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి, యాభై ఏళ్లు నిండినటువంటి మహిళలకు అందరికీ కూడా ప్రతి సంవత్సరము పద్దెనిమిదిన్నర వేలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దుర్మార్గంగా ఉంది కాబట్టి నేను చేయలేను అని చెప్పటం. ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూటమిలో సాగేటువంటి పురంధరేశ్వరి గారు, వీళ్ళంతా కూడా ఎన్నికలలో ప్రచారం చేసినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కకావికలమైపోయింది, తునాతునకలైపోయింది, జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక భారాన్ని మోపినాడు ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రమంతా అప్పుల్లో కూరుకుపోయింది అని చెప్పినటువంటి ఈ ముగ్గురు నేతలు ఇంత ఆర్థిక దుస్థితి ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి ఈ పథకాల కంటే మిన్నగా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లిలో ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి మార్చి ఒకటి వరకు జాతీయ స్థాయి పురుషుల వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు తెలిపారు. గొల్లవిల్లి గ్రామంలో ఎమ్మెల్యే ఆనందరావు టోర్నమెంట్ లోగోను ఆవిష్కరించారు. అరిగెల శ్రీ రంగయ్య వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఆరు రాష్ట్రాల నుండి జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారులు ఈ టోర్నమెంట్ లో పాల్గొంటారని ఎమ్మెల్యే తెలిపారు. క్రీడల ప్రోత్సాహానికి తన వంతు కృషి చేస్తున్నానని, ప్రజలు అంతా సహకరించాలని ఆయన కోరారు. అమలాపురం నియోజకవర్గంలో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి ప్రయత్నాలు ప్రారంభించారని ఎమ్మెల్యే ఆనందరావు వెల్లడించారు.
జాతీయ స్థాయిలో క్రీడలు నిర్వహించడంలో చాలా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి గ్రామం ఇది. ఒకనాడు జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాలు జరిగితే తర్వాత హోంశాఖ మాజీ హోంశాఖ మాచులు శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు రాజప్ప గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయిగా ఇక్కడ మొట్టమొదటిసారిలో ఈ వాలీబాల్ ఈవెంట్ జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం తర్వాత ఐదేళ్ళు గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత మళ్ళీ ఆగిపోయినటువంటి కార్యక్రమాన్ని తిరిగి నిర్వహించాలని దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారు, అరిగెల నానాజీ గారు ముందుకొచ్చి గ్రామస్తులందరూ అనుకుని ఈరోజు మరో గొప్ప కార్యక్రమాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, ఏదైతే ఈరోజు శ్రీ అరిగెల శ్రీరంగయ్య గారు పేరు మీద వారి మెమోరియల్ ట్రస్ట్ మీద జాతీయ స్థాయి మెన్ వాలీబాల్ నిర్వహిస్తూ ఆరు రాష్ట్రాల నుంచి ఆరు టీములు వచ్చి డే అండ్ నైట్ మ్యాచ్లు ఆడి నాలుగు రోజుల పాటు ఈ కోనసీమ ప్రాంత ప్రజలందరినీ అలరించబోతున్నారు. అందుకే నేను అందరినీ కోరుకుంటున్నాను, ఈ మండలం నుంచి కానీ, ఈ నియోజకవర్గం కానీ, జిల్లా కానీ ప్రతి క్రీడా స్ఫూర్తున్న ప్రతి నాయకుడు, క్రీడలను ప్రేమించే ప్రతి వారు కూడా దీంట్లో పాల్గొని దీనికి అవసరమైనటువంటి సలహాలను ఇచ్చి, సహకారాన్ని ఇచ్చి ఈ యొక్క వాలీబాల్ నేషనల్ వాలీబాల్ టోర్నమెంట్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మీడియా మిత్రులు కూడా దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని ఈ యొక్క ప్రాంతాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, క్రీడా స్ఫూర్తిని ఎక్స్పోజ్ చేయడానికి మీ వంతు కూడా మీరు కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క క్రీడలు ఎక్కడితో ఆకుండా శాశ్వతంగా ఈ ఊర్లో ఈ కార్యక్రమం జరిగేలాగా ముందుకు తీసుకెళ్ళడానికి మనందరము సహకరిద్దామని నేను కూడా శాసనసభ్యుడిగా నా వంతు సహకారాన్ని నేను పూర్తిగా ఇచ్చి ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి నేను, ప్రభుత్వము అందరూ కలిసి ముందుంటామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మీ యొక్క స్ఫూర్తిని, మీ యొక్క అంకిత భావాన్ని, మీ యొక్క మీ యొక్క అంకిత భావాన్ని, మీ యొక్క స్ఫూర్తిని, ఈ కమిటీ యొక్క గొప్పతనాన్ని అభినందిస్తూ మరి ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజుల్లో, మార్చి ఒకటి మళ్ళీ ఈ నాలుగు రోజుల్లో జరిగే ఈ ఈవెంట్లన్నీ కూడా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఇప్పుడు ఎంతమంది అయితే వచ్చారో ఇంకా ఎవరైతే రా
నెల్లూరులో అక్రమ బిల్డింగ్ అని కూల్చేసిన భవన యజమానులు బాలకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులను జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ చేస్తున్న పనులు దుర్మార్గంగా ఉన్నాయని, అధికారులు నారాయణ చెప్పినట్లు చేస్తే మీకు ఉద్యోగాలు లేకుండా పోతాయని అన్నారు. అలాగే చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ అవలంబిస్తున్న విధానాలు చాలా ఘోరంగా ఉన్నాయని, ఒకతోతలో డాక్టర్లను వేధించడం ఎప్పుడూ చూడలేదని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెడీనా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసకరమైనటువంటి పరిపాలనకు శ్రీకారం చుట్టి ప్రతినిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు, దమనకాండ కొనసాగించేటువంటి నేపథ్యంలో దానికి పరాకాష్ఠగా ఈరోజు పాపం సోదరుడు బాలకృష్ణారెడ్డి ఉండేటువంటి ఇంటిని కూల్చివేయడం జరిగింది. వాళ్ళ తండ్రి పెద్దాయన సుబ్బారెడ్డి గారు నలభై సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్నాడు. ఇంటికి సంబంధించి ఎనభై సంవత్సరాల డాక్యుమెంట్లు ఉన్నాయి, చేతులు మారాయి. ఈరోజు వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ఇంటిని పునర్నిర్మించుకున్నారు. పునర్నిర్మించుకుని కూడా దాదాపు ఆరేడు మాసాలుగా ఈ కార్యక్రమం కొనసాగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని చెప్పి చెప్పి ఒక వ్యక్తి ఆరు కాలం కష్టపడి ఆ కుటుంబం ఒక ఇల్లు నిర్మించుకుంటే దాన్ని కూల్చివేస్తే ఇది నేషనల్ వేస్టేజ్ అవుతుందా, సంపద సృష్టి అవుతుందా అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కక్ష సాధింపులకు పాల్పడతా ఒక పద్ధతి పాడు లేకుండా మా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పి ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు, నుడా చైర్మన్గా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మా ఇష్ట ప్రకారం మేము వ్యవహరిస్తాం, మాకు ఎవరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు ఇల్లు కూల్చేస్తాం, మాకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తాం అన్నట్టుగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు.
కాబట్టి నారాయణ తెలుసుకోవాల్సింది, ఈరోజు పరిపాలన అంటే స్కూళ్ళు నడపడమో కాలేజీలు నడపడమో కాదు. ఈరోజు పరిపాలన అంటే ప్రజలందరి చేత, ఈరోజు ఎవరైతే నీకు ఓట్లు వేశారో, ఎవరైతే నిన్ను శాసనసభ్యుడిగా గెలిపించారో, నువ్వు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలు ఆశీస్సులు అందించబట్టి గెలిచి మంత్రి అయ్యావు. కాబట్టి అటువంటి నేపథ్యంలో నా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే ఈరోజు పాప రకరకాలైనటువంటి జీవోలు తెస్తున్నాడు నారాయణ. ఒక జీవో కూడా తీసుకురా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొట్టేస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు జోలికి పోమని చెప్పి చెప్పి జీవో తెస్తే అదేనా తెస్తే బాగుంటుంది తప్ప అవన్నీ పక్కన పెట్టి ఇదేమో మీ జాగీర్లాగా మీ ఇష్ట ప్రకారంగా మీ ఇష్ట ప్రకారం మీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది మీకు ప్రజలకు సేవ చేయమని కానీ మిమ్మల్ని జాగీరులాగా ఏలమని కాదు. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో మా ఇష్ట ప్రకారం మేము ఏలుతాం, మా ఇష్ట ప్రకారం మేము ఈరోజు చేస్తామని చెప్పి చెప్పి పాపం ఇది ఇప్పటికే న్యాయస్థానంలో ఉంది. న్యాయస్థానంలో ఒకసారి సమీక్షిస్తున్నప్పుడు దాన్ని న్యాయశాస్త్రం న్యాయ పరిధిలో ఉన్నప్పుడు, న్యాయ దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయస్థానాల పరిధిలో ఉన్నప్పుడు వాటన్నిటిని అతిక్రమించి ఈరోజు కోర్టులను కూడా లెక్క చేయకుండా మీ ఇష్టారాజ్యంగా వచ్చి వాళ్ళని దౌర్జన్యంగా అక్కడి నుంచి తరలించి వాళ్ళ సామాన్లు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇస్రో శాస్త్రవేత్తలు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ నమూనాను శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
We are going to have the first launch this year, twenty twenty-five. G S L V F fifteen vehicle is going to place the second generation, second navigation satellite N V S zero two for the purpose of navigation in the ge-, geotransfer orbit. Also, I am extremely happy to inform that this is the hundredth launch from Sriharikota. The first launch was the S L V three E one launch in the year nineteen seventy-nine. From that, we have come a long way. We have developed six generations of launch vehicles, and till now, we have accomplished ninety-nine launch vehicle missions. And tomorrow morning, we are going to successfully accomplish the hundredth launch vehicle mission from Sriharikota. Also, if you look at the satellites, nineteen seventy-five, we successfully launched the first satellite, Indian satellite Aryabhata. From that, we have come a long way. We have developed a lot of technologies, lot of satellites, and we are going to place the one thirty-first satellite tomorrow in the orbit for both restricted and civilian usage.
And this satellite has got our own indigenous atomic clock, and it is going to serve the common man of the country in a very big way. In addition to that, till today, we have successfully placed four thirty-three satellites of other foreign countries in the orbit. Yeah, you all know, uh, the first satellite launch vehicle S L V three was having a lift-off mass of seventeen tons, capable of placing forty kilograms satellite in the lower, low Earth orbit. And today, Honorable Prime Minister Modi ji has given approval for the next generation launcher capable of placing thirty thousand kilograms in the low Earth orbit, and lift-off mass of this rocket is thousand tons. And today we are having two launch pads in Sriharikota, and using that launch pad, this rocket cannot be launched, and we are going to build a third launch pad with a cost of something around four thousand crore, capable of lifting off the next generation launcher. In addition to that, this also will be used for future missions, because Honorable Prime Minister has given direction to study taking man to moon and continuation of the Gaganyaan program. For those things also, with little augmentation, the third launch pad will be useful. Also, the L V M three vehicle has got lot of demands, and in order to increase the frequency of launch, the third launch pad will be useful, and the third launch pad will be executed, realized in Sriharikota. Of course, Sriharikota director, uh, Mister Rajarajan is, uh, with me, and he and his team, with the support of entire ISRO, is going to execute this third launch pad within a four months time frame. Who are blessing us, also the press team who are here, you are also part of our successful development program. Thank you. Thank you, sir.
Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలానికి చెందిన గుబ్బల రవి దంపతులు తమను రక్షించాలని ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకుని గ్రీవెన్స్ లో సమస్యను తెలియజేసిన గుబ్బల రవి, అతని సతీమణి నన్ను వేధిస్తున్నారు, చంపివేయాలని చూస్తున్నారు, పోలీసు వారు మమ్మల్ని కాపాడాలని ఆ జంట విజ్ఞప్తి చేశారు. ఇటీవల సంక్రాంతి సందర్భంగా తలెత్తిన మనస్పర్ధలు ప్రాణం తీసే వరకు వెళ్లాయి. నలుగురు వ్యక్తులు రవి ఇంటికి వెళ్లి చంపాలని చూసిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. పోలీసులు నిర్లక్ష్య ధోరణి విడిచి తక్షణం తమకు రక్షణ కల్పించాలని వారు జిల్లా ఎస్పీ ఆఫీస్ ఎదుట విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నా పేరు గుబ్బల చిన్నారి, మాది అల్లవరం మండలం కోడ్రుపాడు గ్రామం, గుడ్డివంచం దగ్గర మా ఇల్లు అండి. మొన్న మధ్యాహ్నం ఎవరో తెలియదు నలుగురు వచ్చి ఏడి నీ మొగుడేడి, ఎక్కడున్నాడో అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద కేకలు వేశారండి. చేతిలో రాడ్లు అవి కూడా ఉన్నాయి. లేరండి, ఎవరు లేరని చెప్పేసి అంటే ఏ ఇంట్లో దాచావా అది ఇది అనేసి అంటే నేను వెంటనే మా ఆయన గారికి ఫోన్ చేశానండి. ఎవరో వచ్చి ఇంటి దగ్గర గొడవ చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అంటేని నువ్వు ఫోన్ పెట్టే, నేను పోలీసులు ఫోన్ చేస్తాను వెంటనే అని చెప్పేసి అంటే మా కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళారండి. వెళ్తే వీడియో తీయమని చెప్పేసి చెప్తే వీడియో తీసానండి. మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. మేము వెంటనే ఆ రోజు నైట్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామండి. ఎస్ఐ గారు కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదండి. తర్వాత సీఏ గారి దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు వరకు కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదండి. ఆ రోజు నైట్ కూడా ఎవరో తాగేసి వచ్చారండి. తాగేసి వచ్చి తలుపులు అయ్యి బాతుంటే మేము వెంటనే పోలీసులు ఫోన్ చేస్తే ఆయన వచ్చి తీసుకెళ్లారండి, కానిస్టేబుల్ వచ్చి. ఇలాగే ఏ రోజు నైట్ కూడా మాకు నిద్ర ఉండలేదండి. చంటి పిల్ల ఉందండి, మా అత్తయ్య గారు ఉన్నారు. మేము ఇంట్లో ఎంత బాధపడుతున్నాం అనేది ఆ దేవుడికే తెలియాలండి. ఇప్పుడు అందుకే ఎస్పీ సార్ దగ్గరికి వచ్చామండి. మాకు ఎటువంటి న్యాయం కూడా జరగట్లేదండి. మీ ఆయన్ని చంపేస్తాము అది ఇది అంటే మాకు చాలా భయంగా ఉంటుందండి. మేము ఇంట్లో ఒక్కలమే ఆడోళ్ళు ఉంటున్నాము. నా భర్త ఒక్కడే బయటికి వెళ్తున్నాడండి. ఎటువంటి ప్రాణహాని ఉంటుందని చెప్పేసి మాకు చాలా భయంగా ఉంటుందండి. అందుకే సార్ దగ్గరికి వచ్చామండి మాకు న్యాయం చేయమని చెప్పడానికి.
ఎందుకు వేధిస్తున్నారండి మిమ్మల్ని?
ఎందుకు వేధిస్తున్నారంటే మన కోడి పందాల్లో ఏదో ఒక చిన్న గొడవ అయింది, దాన్ని పెద్దలు సెటిల్మెంట్ చేసేసారండి. సెటిల్మెంట్ అయిన మన్నాడు ఈ గొడవ చేశారండి.
నమస్తే, నా పేరు రవికుమార్ అండి, గుబ్బల. మా ఇంటి దగ్గర మొన్న నేను లేని సమయంలో ఒక నలుగురు వ్యక్తులు వచ్చారండి. రాచూరు రాంబాబు, జాలెం నాగార్జున, వీరమల్లు దేవ, నాగారు ఆకాష్ అండి. నలుగురు వ్యక్తులు రాడ్లతో వచ్చి నేను ఇంట్లో లేని సమయంలో మా మా మిస్సెస్ని, నా కూతుర్ని, మా మదర్ని బెదిరించి, నన్ను నేను కనిపిస్తే చంపేస్తానని చెప్పేసి బెదిరించి చాలా పెద్ద గొడవ చేశారండి ఇంటి దగ్గర. ఈ లోపల మా మిస్సెస్ నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే నేను వెంటనే భయపడకు, నేను అల్లవరం ఎస్ఐ గారికి ఫోన్ చేస్తానని చెప్పి ఎస్ఐ గారికి ఫోన్ చేశానండి. ఆయన మనుషులు పంపుతానని చెప్పి అన్నారు. పంపిన తర్వాత నేను వెంటనే మళ్ళీ మా మిస్సెస్కి ఫోన్ చేసి వెంటనే నువ్వు అర్జెంట్గా వీడియోలు తీయమని చెప్పారండి. అప్పుడు మా ఇంటి దగ్గర నుంచి కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోయారండి. కాంప్లెక్స్ దగ్గర నానా నానా గొడవ అండి. చంపేస్తాను, నేను వచ్చేదాకా వెయిట్ చేద్దాం చెప్పి అక్కడ కూర్చొని మందు తాగడం, చాలా గొడవ చేశారండి అక్కడ కూర్చొని.
ఎందుకండి, ఎందుకు కక్ష కట్టారు మీ మీద?
అసలు ఏమీ లేదు సార్, కోడి పందెంలో ఏదో మాటలో మాట అనుకున్నామంటే ఆ మన్నాడు అందరూ పెద్దలందరూ కూర్చున్నారు, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. నన్ను నన్ను తప్పు చెప్పమని చెప్పారు. ఓకే అని చెప్పి నేను క్షమాపణ చెప్పాను ఆయనకండి. అన్నీ జరిగినాయండి, అన్నీ అయిపోయినాయి. ఆ మర్నాడే మళ్ళీ ఎంత పెద్ద గొడవ చేశారంటే వచ్చండి. ఇప్పుడు ఇప్పుడు నాకేంటంటే ఈ మెయిన్ ఈ రాచూరు రాంబాబు వల్ల, ఈ జాలం నాగార్జున, వీరమల్లు దేవ, వీళ్ళ ముగ్గురు వల్ల నాకు ప్రాణహాని ఉందండి. నాకు వాళ్ళు ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా అన్ని రకాలుగా భయపడుతూ ఉంటారండి. మొన్న కూడా ఈ గొడవ అంతా అయిపోయిన తర్వాత నువ్వు మమ్మల్ని ఏం చేసావు అని చెప్పేసి అని రోడ్ల మీద తిరుగుతూ కేకలేస్తున్నారు ఇంటి ముందు. అది కూడా నేను ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. కానీ ఇప్పుడు దాకా నా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఎస్ఐ గారు తీసుకోలేదండి.
ఎస్పీ గారికి ఏం చెప్పారండి? ప్రాణ రక్షణ కల్పించమని.
ఎస్పీ గారు దయచేసి నాకు ప్రాణహాని ఉందని చెప్పుకోవడానికి వచ్చారండి ఇక్కడికి. దయచేసి నాకు ప్రాణహాని ఉందండి, అది మాత్రం నా ప్రాణహాని లేకుండా కొంచెం చూసుకుని వాళ్ళకి కొంచెం వాళ్ళని కొంచెం శిక్షించాలండి దయచేసి మాత్రం.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ పరిసరాల్లో ఈవో శ్యామలరావు తనిఖీలు నిర్వహించారు. ఈవో మాట్లాడుతూ టీటీడీ విజన్లో భాగంగా తిరుచానూరు ఆలయం పరిసరాలలో భక్తులలో మరింత భక్తిభావం, ఆహ్లాదాన్ని పెంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో F A and C A O Balaji, C E Satyanarayana, deputy E O Govindarajan, town planning ప్రత్యేక అధికారి రాముడు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ముఖ్యమైన దేవాలయాల్లో శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం ఒకటి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తే మీకు చాలా రద్దీ కనిపిస్తుంది. రోజుకి సుమారుగా ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తున్నారు. అంతా కంజెస్టెడ్గా ఉంటుంది. ఇక్కడే టికెట్స్ ఇవ్వడం, ఇక్కడే లడ్డు కౌంటర్లు పెట్టడం, అలాగే అక్కడ తోలప్ప గార్డెన్ కానీ లేకపోతే ఫ్రైడే గార్డెన్ కానీ ఇవన్నీ కూడా సరిగ్గా ఉపయోగించుకోకపోవడం, ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ఈ దేవాలయంలో ఒక ఇక్కడ రద్దీ తగ్గించడం అంటే కంజెషన్ అనేది ఏదైతే ఉందో ఆ ఇరుకిరుకుగా ఉండడం ఏదైనా తగ్గించి ఒక శాంక్టిటీ పెంచడానికి ఇక్కడ ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక కన్సల్టెంట్ని తీసుకుని ఒక టౌన్ ప్లానింగ్ ఎక్స్పర్ట్ని కూడా తీసుకుని ఆ ప్లాన్ చేస్తున్నాము. ఆ ప్లాన్లో భాగంగా ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు తోలప గార్డెన్లో పిల్గ్రిమ్ కమ్యూనిటీ సెంటర్ని ఒకటి పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు పిల్గ్రిమ్ కమ్యూనిటీ సెంటర్ అనేది ఈ వెనక వైపు ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. దాన్ని అక్కడ కాకుండా ఇక్కడ షిఫ్ట్ చేస్తే బాగుంటుంది. ఏ విధంగా ఓవరాల్గా ఒక ప్లాన్ చేసి దీన్ని ఒక మంచి కంజెషన్ లేకుండా మొత్తం అంతా కూడా ఫ్రీగా ఒక శాంక్టిటీ కనిపించేలాగా ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి మేము ప్లాన్ చేస్తాం. Thank you.
ఇవి ఇప్పటివరకు నా బులిటెన్ అప్డేట్స్. నమస్తే.